తాళం వేసిన ఇంట్లో చోరీ జరిగిన సంఘటన ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని రాజగోపాలపురంలో చోటు చేసుకుంది. రాజగోపాలపురంలో నివాసం ఉంటున్న మదిరి సిద్ధలయ్య బస్టాండ్లోని ఓ దుకాణంలో పనిచేసుకుంటూ జీవనం సాగిస్తున్నాడు. ఈ క్రమంలో గురువారం మధ్యాహ్నం ఇంటికి తాళం వేసి పనులకు వెళ్లిన క్రమంలో గుర్తు తెలియని దుండగులు తలుపు తాళాలు పగలగొట్టి లోపలికి ప్రవేశించి బీరువాలో దాచిన సుమారు 2 సవర్ల బంగారు నగలను అపహరించుకు వెళ్లారు. సమాచారం అందుకున్న ఎస్ఐ ఆదిలక్ష్మి సంఘటన స్థలాన్ని పరిశీలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
36 madam.
Caste?
BCB Devamma.
హాఫ్ అన్ అవర్లో చెప్తాను. హాఫ్ అన్ అవర్లో చెప్తాను. వచ్చి
సిద్ధేశ్వరరావు కానీ కంప్లైంట్ రాస్తున్నాం మేడం.
1:30 పోయారండి ఇంటికాడ నుంచి.
స్టేషన్
4 గంటలకు వచ్చేదానికి.
35.
ఎప్పుడు వెళ్ళారు?
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.